హాయ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ యాక్చువల్లీ కొంతమంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే లైక్ హౌ పెనిస్ గెట్ ఇరెక్టెడ్ సో ఈ పెనీస్లో ఏమైనా బొక్కలు ఉన్నాయా అని క్వశ్చన్ అడిగారు సో ఇట్ ఈస్ బెటర్ టు టెల్ దెమ్ ఆల్ దిస్ ఆన్సర్ అని అనుకొని దీనిలో చెప్పడం జరిగింది సో యాక్చువల్గా నార్మల్గా హ్యుమాన్ పెనిష్లో మనకు బొక్కలు ఉండవు ఓకే బట్ ఎప్పుడైనా సరే ఆ స్పాంజీ టీష్యూస్ ఏదైనా మనకు ఉంది పెనిష్లో ఆ స్పాంజీ టీష్యూస్లో మనకు బ్లడ్ ఫ్లో ఎగ్దమ్ తగ్గిపోయిందంటే అప్పుడు ఏమవుతుందంటే ఇరెక్షన్ తగ్గిపోతుంది ఇన్ కేస్ దానిలో బ్లడ్ ఫ్లో బాగా పెరిగిపోయిందంటే అప్పుడు ఏమవుతుందంటే మనకు ఇరెక్షన్ బాగా వస్తుంది అనమాట సో దిస్ ఈజ్ ద టోటల్ సెనారియో ఆఫ్ ద పెనిస్ ఇరెక్షన్ And apart from that, if you think of uh, some sort of uh, uh, animals like dog, cat, chimpanzee, uh, these kind of uh, animals, even bala actually ga bala small bone is there. Okay, so uh, that is the uh, reason they can sustain in the sex for very long time. Okay so that is the uh, difference between human penis and uh, the animal penis. Okay. so this is the only difference i want to tell you. and uh, i think uh, you all have got your answer. and the uh, thing is that for a better sexual life, definitely you must change your lifestyle. you must change your food habit. and once miru, uh, manchi, uh, aharam, ostika, aharam, miru, తీసుకోవడం మొదలుపెట్టండి అండ్ వన్స్ యూ స్టార్ట్ డూయింగ్ ఎక్సర్సైజ్ డెఫినెట్లీ యువర్ ఎరక్షన్ విల్ ఇన్క్రీజ్ అండ్ పెనీస్లో బాగా స్ట్రాంగ్నెస్ వస్తుంది అండ్ దానివల్ల మీకు నార్మల్గా యూ విల్ హ్యావ్ ఎ బెస్ట్ సెక్చువల్ లైఫ్ అనమాట అండ్ ఐ టెల్ యూ వన్ థింగ్ ఎక్సర్సైజ్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అట్లీస్ట్ వన్ అవర్ ఎక్సర్సైజ్ ఎలాంగ్ విత్ ద పెల్విక్ ఎక్సర్సైజ్ ఇది మీరు చేయండి అండ్ దీని టెక్ గుడ్ అల్క్లైన్ ఫుడ్ అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ ఎ డే ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ ద సెన్స్ యూ కెన్ టేక్ ఆపిల్ జ్యూస్ అదర్వైజ్ ఈట్ టూ ఆపిల్ ఇన్ ఎ డే అదర్వైజ్ యూ కెన్ టేక్ సమ్ టమాటో జ్యూస్ ఆర్ టమాటో పచ్చిగా తినడం మొదలు పెట్టండి అండ్ బీట్రూట్ జ్యూస్ ఈ త్రీ మీరు కంబైన్గా డైలీ బేసిస్ మీరు తీసుకోవడం మొదలు పెట్టండి డెఫినెట్గా మీకు మంచి రియాక్షన్స్ వస్తుంది ద రీజన్ బిహైండ్ దిస్ ఈజ్ Like we are getting lycopene.